లిక్కర్ స్కామ్ లో కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. అయితే కవిత బెయిల్ పై జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కవితకు బెయిల్ వస్తుందని మూడు రోజుల ముందు నుంచిగానే ప్రచారం చేస్తున్నారు అని చెప్తున్నారు జగ్గారెడ్డి. న్యాయమూర్తులు తీర్పు ఇవ్వకముందే బెయిల్ వస్తుందని వాళ్ళు ఎలా చెప్పారంటున్నారు జగ్గారెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ డమ్మీ పాత్ర పోషించింది, బీజేపీకి లబ్ధి చేకూర్చేందుకే బీఆర్ఎస్ అలా చేసింది అంటున్నారు. కవిత బెయిల్ తో ఈ విషయం మరొకసారి స్పష్టమైందన్నారు. మెదక్ స్థానాన్ని కూడా కవిత బెయిల్ కోసమే వదులుకున్నారన్నారు జగ్గారెడ్డి.
ఇది విచిత్రమైన సంఘటన. జ్యుడిషియల్ జ్యుడిషియల్లో బెయిల్ జడ్జి గారు చెప్పకముందే బీఆర్ఎస్ రిపోర్టర్లు సోషల్ మీడియాలో వైరల్, హంగా ఏర్పాట్లు, హంగామా. ఈ ఐదు నెలలు ఆమె జైల్లో ఉన్నదానికి ఆమెను కొంత బాగా ఎక్స్పోజ్ చేసి కొంత దాన్ని క్రెడిట్ రాజకీయంగా బెనిఫిట్ తీసుకోవాలని ఒక డయాగ్రాము, ఒక డిజైను. ఇది విచిత్రమైన. జడ్జి గారు చెప్పకముందే టీఆర్ఎస్ రిపోర్టర్లు జడ్జిమెంట్ ఇచ్చేసారు. జడ్జి గారు చెప్పకముందే కేటీఆర్ గారు ఆల్రెడీ లీక్ ఇచ్చేసిండు. జడ్జిమెంట్ రాకముందే కేసీఆర్ గారు ఆల్రెడీ డిజైన్ తయారు చేసిండు. బీజేపీ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీకి ఈ వాళ్ళ యొక్క ఒప్పందాలు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వము జడ్జిమెంట్ జడ్జి ఇవ్వకముందే కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి బెయిల్ వచ్చేస్తుంది ఫలానా రోజు అని వారు చెప్పడము, దాని తగ్గట్టుగానే జ్యుడిషియల్ జడ్జిలు బెయిల్ ఇవ్వడము, వీళ్ళు మొదలే ఏర్పాట్లన్నీ రాజకీయంగా ఏర్పాట్లు చేసుకోవడం. విచిత్రమైన పరిపాలన దేశంలో. అంటే దీనికి కారణం ఏందయ్యా అంటే బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు అధికారం వచ్చే పరిస్థితులను గమనించి, అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ని బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయే ఒక ప్రక్రియలో భాగమే ఆ లిక్కర్ స్కీమ్ని వీళ్ళు బయటికి తీసారు వీళ్ళు.